GHMC town planning శాఖలో ఏం జరుగుతుంది? నిబంధనలకు నీళ్లు వదిలేసి అడ్డదిడ్డంగా అనుమతులు ఇచ్చేస్తున్నారా? అవే చివరకు ప్రమాదాలకు దారితీస్తున్నాయా? అసలు గ్రేటర్ పరిధిలో ఏం జరుగుతుంది?
హైదరాబాద్ మహానగరంలో ఏదో ఒక చోట కొత్త నిర్మాణాలు జరుగుతూనే ఉంటాయి. అయితే 75 చదరపు గజాలకు మించి ఉన్న ఏ స్థలంలోనైనా నిర్మాణాలు చేపట్టాలంటే ఖచ్చితంగా మున్సిపాలిటీ అనుమతులు తప్పనిసరి. అలాగే ప్లాన్కు సంబంధించి టౌన్ ప్లానింగ్ అధికారుల అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అవి వచ్చిన తర్వాతే నిర్మాణాలు చేపట్టాలి.
Chandigarh, Coimbatore, NCR and Bangalore, Jaipur, Ahmedabad, Raipur and Hyderabad. We've been here, we've been there. Vekas been just everywhere.
అయితే 75 చదరపు గజాలలోపు స్థలంలో చేపట్టే నిర్మాణాలకు అనుమతులు తీసుకోవాల్సిన అవసరం లేనప్పటికీ G+1కి మించి నిర్మించకూడదనే నిబంధన ఉంది. కానీ GHMC పరిధిలో అనేక చోట్ల ఈ నిబంధనను పక్కన పెట్టి అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా చిన్న చిన్న స్థలాల్లో 4-5 అంతస్తులు నిర్మిస్తున్నారు. అందుకు స్థానిక టౌన్ ప్లానింగ్ అధికారులు ముడుపులు తీసుకుంటూ అక్రమ నిర్మాణాలకు సహకరిస్తున్నారు. సిద్దిక్ నగర్లో కుంగిపోయిన భవనమే అందుకు నిదర్శనం. సిద్దిక్ నగర్లో కుంగిన ఆ ఒక్క భవనమే కాకుండా ఆ చుట్టుపక్కల ఉన్న అనేక బహుళ అంతస్తుల భవనాలన్నీ 50 నుంచి 100 చదరపు గజాలలోపు స్థలాల్లో నిర్మించినవే. అయితే తాజా ఘటనతో ఈ వ్యవహారాలన్నీ బయటకొచ్చాయి. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న 6 జోన్లలో కలిపి మొత్తం 30 సర్కిళ్లున్నాయి. అందులో ఒక్కో సర్కిల్కు ఒక్కో అసిస్టెంట్ సిటీ ప్లానర్ విధులు నిర్వర్తిస్తున్నారు. ఆయా సర్కిళ్ల పరిధిలో జరిగే నిర్మాణాలకు సంబంధించిన అనుమతులు ఇవ్వడంతో పాటు అనుమతులకు మించి చేపట్టే అక్రమ నిర్మాణాలపై కూడా దృష్టి పెట్టి వాటిని అడ్డుకోవడం వారి డ్యూటీ. కానీ అలా జరగడం లేదు. ప్రతి ఏటా గ్రేటర్ పరిధిలో 50,000కు పైగానే కొత్త నిర్మాణాలు జరుగుతున్నాయి. కానీ అందులో GHMC ద్వారా అనుమతి పొందినవి మాత్రం 15,000 లోపే ఉంటున్నాయని టౌన్ ప్లానింగ్ లెక్కలు చెబుతున్నాయి. ఇప్పటికైనా నిర్మాణాల విషయంలో కఠినంగా వ్యవహరించకపోతే ముందు ముందు అనర్థాలు తప్పవన్నది నూటికి నూరు పాళ్లు నిజం.